రాజుల్లా రాజు కాంచన రాజుల్లా రాజు కాంచన రాజు వీటి కళ్యాణ్ వాడు రానే వచ్చాను.
ఏమన్నది రావణమ్మ?
ఇగో అంతా ఓకే, సక్సెస్ అయింది. ఒక్క చిన్న ప్రాబ్లం ఉన్నది.
ఏం ప్రాబ్లమే?
నువ్వు వాటి దానికి ఏం సొమ్ములు పెడతావు?
సొమ్ములా? ఏ సొమ్ము అంటే ఆ సొమ్ములు దానికి చేసి పెడతా. అవి నీళ్ళు భూమి నీళ్ళు బతక సొమ్ము దానికి ఏ సొమ్ము కానీ ఆ సొమ్ము చేసి పెడతా నేను. పెళ్ళికైతే ఓకే కదా, నువ్వు వెళ్ళిపోయిగా.
అంతా రెడీ చేసిన. మరి నాదే బాధ, నా సెల్ ఫోన్.
ఏంటది? వెళ్ళిపోరా, రేపు పొద్దుకి రాపో కొనిస్తా.
అబ్బో పొద్దుకంగా రాను, పొద్దుకంగా మొగళ్ళ మందరి. అబ్బో పొద్దుకంగా నాశనం అయినట్టే నేను.
అంతేనా?
ఎన్నడు ఇంకా 4 రోజులు మంచిగా పొద్దుగానే వచ్చే ఎప్పుడైనా వచ్చినప్పుడు
ఓ రాపమ్మన్నాడు రాజు కాంచన రావణమ్మ దగ్గరికి. రాను రవణమ్మ దగ్గరికి వచ్చిన
Don't touch me,
అగో నచ్చింది.
don't touch me,
Don't touch me అంటే
ఓ లంజ కొడుకు అన్నట్టు.
don't touch me అంటే నాయన చేయకండి.
Don't touch me అంటే నానే చేయకండి. ఇది నన్నే చేయనిస్తే అంటే వరకు దీని ఎవడు చేయలేవచ్చునా?
ఓయ్యా, ఇక నువ్వు ఒక్కడి తప్ప ఈ ఊరు వాళ్ళు మొత్తం వేసిర్రు.
ఎవరు
ఇది ఏ ఊరు? ఇది చింతగట్టు.
ఇంతకంటే మొగలు అందరూ వేసిర్రా?
నీ నోటి ఉత్సవంతో పాడుతావు,
కరెంటు పోయి చింత.
అలా కలిసిపోతా.
దాసి, నేనంటే నీకు ఇష్టమే కదా, అంతేనా?
చాలా ఇష్టం.
ఇక పెళ్లి చేసుకున్నావు రా, నీకే సొమ్ములు కానీ కాసు ఇంటి వెనక చేసి పెడతా. కానీ కానాడు రాజు కాంచన శీలమ్మ రాజు రవణమ్మని తీసుకున్నాడు. ఆ ఊళ్ళో ఒక శివశమ్ముని గుళ్ళు ఉన్నాయి. శివశమ్ముని గుళ్ళ కాడ గంధర్వ లగ్నం చేసుకొని దీన్ని తీసుకొని ఇంటికి పోతాను అనుకున్నాడు కాంచన శీల రాజు. ఏ పోరా ధనమంత్రి అంటే ఇప్పటికప్పటికంటే రాజు తలుచుకుంటే గాజు గమ్మం దొర తలుచుకుంటే పేదోని కొట్టాను దెబ్బలకు కొదవలేదన్నారు. మంట రెండు పూల దండలు తెప్పించిన ఆ కాంచనమ్మ అటువంటి రాజు కాంచన రాజు రమణమ్మకు ఒక పూల దండ ఇచ్చిండు. ఒక పశువు గొమ్ముకు దారం కట్టిండు. పశువు గొమ్ము దాని మెడలెత్తే మూడు మూడు అంటే ఒక గంధర్వ లగ్గం అన్న. పశువు గొమ్ము కట్ట దారం చేత పట్టినా మరి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి? బంతి పువ్వు పేరేమి బాల పేరేమి?